హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో boat neck back part cutting అండి. ఈజీగా ఎలా కటింగ్ చేయాలి వీడియోలో చూద్దాం. ముందుగా నేను బ్యాక్ పార్ట్ మాత్రమే తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ని జాయింట్ మన వైపు ఉండి ఆపోజిట్ ఓపెన్ ఆపోజిట్ ఉండేలా చూసుకోండి. దాని తర్వాత పావించి ఖర్చు కోసం ఒక డాట్ పెట్టుకోండి. దాని తర్వాత ఇలా ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా కింద వైపు పట్టుకుని మనకి పొడవు ఎంత ఉందో అంత డాట్లు పెట్టుకోండి, ఖర్చుతో సహా పావించి పైకి. అలాగే నడుము సైజ్ అండి, డాట్లు కాకుండా ఓన్లీ ఖర్చు కాకుండా ఓన్లీ ఈ విధంగా వీడియోలు చూపిస్తున్నారు కదా, అలా ఎంత వచ్చిందో అంత పెట్టుకోండి. మొత్తం పదిహేడు ఇంచులు వచ్చిందండి. ఫోల్డింగ్ చేస్తూ పదిహేడు ఇంచులు వచ్చింది. అక్కడ పెట్టుకున్నాను నేను డాట్లు. అలాగే నెక్ అండి, పొడవు బ్యాక్ బోట్ నెక్ కదా, నడుము పెద్దగా వస్తుందండి. అలా డాట్లు పెట్టుకోండి. ఇప్పుడు నెక్ ఈ విధంగా కొలుచుకోండి. మీకు సరిగ్గా రావట్లేదు, అర్థమవట్లేదు అనుకున్నారనుకోండి, ఇలా నెక్ బ్యాక్ సైడ్ నెక్ పట్టుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. పద్నాలుగు పావు పద్నాలుగున్నర ఇంచులు ఉంది. వన్ ఇంచ్ వేసి పదిహేను ఇంచులు పదిహేను ఇంచులు నెక్ ఉందండి. పైన నెక్ నెక్ షోల్డర్ కలిపి అంటే ఫోల్డింగ్ చేస్తాం అది కదా క్లాతు, అందుకనేసి నేను పదిహేను ఇంచులకి ఆఫ్ చేశారనుకోండి ఏడున్నర ఇంచులు వస్తుందన్నమాట. చూసారా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పదిహేను ఇంచులు ఉందండి నెక్కు. దాన్ని ఆఫ్ చేస్తే మనం ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి ఆఫ్ చేసుకుని ఇలా డాట్లు పెట్టుకోవాలి. ఏడున్నర ఇంచులకి ఒక డాట్ పెట్టుకుని ఖర్చుతో సహా పావించుకి ఒక డాట్ పెట్టుకోండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి బోట్ నెక్ ఉంది, బోట్ నెక్ లేదనుకోండి, నార్మల్ డీప్ నెక్ ఉంది, మనం డాట్లు ఎలా పెట్టుకోవాలి బోట్ నెక్కి, అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దామండి, మీకు అర్థమయ్యేలా చెప్తాను. చూసారా, ఇప్పుడు మనకి పదిహేడు ఇంచులు ఉందండి నడుము. డాట్లు కాకుండా ఖర్చు కాకుండా ఓన్లీ నడుము, అది ఫోల్డింగ్ చేశాను కాబట్టి మీకు ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. అంటే పదిహేడు ఇంచులది ఫోల్డింగ్ చేస్తే ఎనిమిదిన్నర ఇంచులండి. నేను అదే మీకు చూపిస్తున్నాను. ఆ ఎనిమిదిన్నర ఇంచులు ఈ కింద ఎంత వచ్చిందో పైన కూడా బోట్ నెక్కి అంతే పెట్టుకోవాలన్నమాట. సేమ్ అంతే పెట్టుకోవాలి. అంత పెట్టుకున్న తర్వాత మనకి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా, దానికి వన్ ఇంచు తగ్గించి డాట్లు పెట్టుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అదే చెప్తున్నాను మీకు. చూసారా, మనకి కరెక్ట్గా పైన ఎంతో పైన ఎంత వచ్చిందో కింద ఎంత వచ్చిందో పైన అంత పెట్టుకోవాలి, వన్ ఇంచు తగ్గించి అనమాట. ఇది ఒకటి అర్థం చేసుకుంటే చాలండి, మీకు నార్మల్ బ్లౌజ్తో కూడా డాట్లు పెట్టుకోవచ్చు. చూసారా, నేను ఏడున్నరకి పెట్టాను కదా డాటు, సేమ్ వన్ ఇంచు తగ్గించుకుంటే సేమ్ అంతే వచ్చింది కదా, బ్లౌజ్తోని కూడా అంతే వచ్చింది. లేదంటే బ్లౌజ్ బోట్ నెక్ బ్లౌజ్ లేకపోయినా డీప్ నెక్ బ్లౌజ్తో కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చని నేను మీకు వివరంగా చెప్తున్నానండి.
ఇప్పుడు షోల్డర్ ఎంత ఎంత కావాలో boat neck blouse shoulder check చేసుకోవాలి. టూ ఇంచ్ ఉంది కదండి, ఖర్చుతో కలిపి రెండున్నర ఇంచులకి నేను డాట్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది బోట్ నెక్ కాబట్టి షోల్డర్ తక్కువ ఉంటుంది, నెక్ ఎక్కువ ఉంటుందండి. మిగిలిందంతా మనం ఏడున్నర ఇంచులకి రెండున్నర ఇంచులు షోల్డర్ పెట్టి మిగిలిందంతా నెక్ పెట్టేయాలండి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి ఎల్ షేప్ లాగా. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ పెట్టాం కదా, డాట్ పెట్టినది వదిలేసి మనం లైన్ ఒక లైన్ పెట్టాం కదండి, ఒక డాట్ పెట్టాం కదా ఖర్చుతో సహా, అలాగా ఈ విధంగా లైన్ గీసేసుకోవాలన్నమాట. నేనైతే క్రాస్గా గీస్తానండి, కొంతమంది లావుగుంటారు, కొంతమంది సన్నగా ఉంటారు, దానికోసం అనేసి కొంచెం తక్కువ ఉన్నదనేసి మళ్ళీ ఇంకో లైన్ గీసానండి. మీరేం కంగారు పడకండి. ఇప్పుడు అలాగే నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, అలాగే ఆమ్ రౌండ్ కూడా సేమ్ అలాగే పెట్టేసుకుని ఇలా ఎల్ షేప్ లాగా లైన్ గీసుకున్న తర్వాత ఈ కార్నర్లో నేను అదే చెప్తున్నానండి, లైను మీరు చెక్ చేసుకుని ఇలా లైన్ గీసుకోండి సరిపోతుంది. ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో మనం ఎనిమిదిన్నర వచ్చిందండి, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అలాగే కార్నర్ దగ్గర పావు ఇంచుకి ఒక డాట్ పెట్టుకుని ఇలా ఈ స్కేల్తో ఆమ్ రౌండ్ లాగా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తున్నాను, సరిగ్గా వినండి. ఉక్షీలు పట్టి వైపు ఉన్నదేమో చిన్నగా ఉందండి, కాజాల పట్టి వైపు ఉన్నదేమో పెద్దగా ఉంది. ఆమ్ రౌండ్ కాజాల పట్టి ఉన్న వైపు కరెక్ట్గా వచ్చిందండి. ఉక్సిల పట్టిది చాలా చిన్నగా ఉంది. ఒక్కొక్కసారి ఇలా మిస్టేక్ జరుగుతూ ఉంటాయి, మీరు అర్థం చేసుకుని ఇలా డాట్లు పెట్టేసుకోండి, మనకి ఈజీగానే వస్తుంది. చూసారా, ఎనిమిదిన్నర ఇంచులు కరెక్ట్గా వచ్చిందండి. మనం కాజాల పట్టి వైపు పెడితే ఆమ్ రౌండ్ చెస్ట్ లూజు కరెక్ట్గా వచ్చింది. ఇలాంటప్పుడు కొన్ని మిస్టేకులు జరుగుతాయి ఉంటాయండి. అలాంటప్పుడు మనం కటింగ్ చేస్తాం కాబట్టి కొన్ని మనకు అర్థమైపోతూ ఉంటాయి. ఇలా అర్థం చేసుకుని డాట్లు పెట్టుకుని కటింగ్ చేశారనుకోండి, ఈజీగా అర్థమవుతుంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇలా డాట్లు పెట్టేసుకున్నాక కటింగ్ చేసేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.